ఎవరికైనా ఎర్రచందనం ల్యాండ్ కొనాలి అని మీరు ఎవరినైనా అడిగితే కనుక హండ్రెడ్ పర్సెంట్ నెగిటివ్ పర్సన్స్ చెప్తారండి. వాళ్ళకి ఎవరికి సబ్జెక్ట్ తెలియదు, దీని గురించి అవగాహన లేదు. కనుక మీరు ఏదన్నా తీసుకునే ఆలోచన కనుక ఉంటే మా మార్కెటింగ్ పర్సన్స్ మీరు ఒక్కళ్ళు కాకుండా ఫ్యామిలీతో మొత్తం రండి, వచ్చి మా సైట్లు చూడండి, సైట్లో ఏం జరుగుతుంది, సేఫ్ సైడ్ ఉందా, సెక్యూరిటీ ఉందా లేదా, వీళ్ళు వ్యవసాయం చేస్తారా లేదా అని మీ కళ్ళతో మీరు చూసుకుని మీ మనసుకు నచ్చితేనే మా దాంట్లో అడుగు పెట్టండి సార్. హండ్రెడ్ పర్సెంట్ మీరు కనుక మా సైట్లు చూస్తే హండ్రెడ్ పర్సెంట్ మీరు సాటిస్ఫాక్షన్ వెళ్తారు సార్. ఎర్రచందనం అంటే కొంతమందికి రాయలసీమ వాళ్ళకి ఐడియా ఉంటుంది, మిగతా వాళ్ళకి ఐడియా ఉండదు. ఇక్కడ ఎర్రచందనం మామూలు కలపకు వచ్చేటప్పటికి చైర్స్ కానీ బిల్డింగ్లు కుర్చీలు ఏమైనా చేసుకోవాలంటే ఒక ట్వంటీ ఫైవ్ నుంచి ఫార్టీ ఇయర్స్ ఉండాలండి. కానీ మన కంపెనీ అనేది ఎర్రచందనాన్ని ఓన్లీ మెడిసిన్కి వాడతారు. అది ఫేస్ ప్యాక్ కానీ లేదా వయాగ్రా ట్యాబ్లెట్లు కానీ ఇవి వాడతారు కాబట్టి మనకి ఎనిమిదిన్నర సంవత్సరం వయసు దాటినా కానీ మనం కట్ చేసుకో, దాంట్లో గైరు మొక్క ఏదైతే ఉంటుందో దాన్ని మనం కట్ చేసుకెళ్తాం కానీ టెన్ ఇయర్స్ మనం కంపల్సరీ మేము కటింగ్ ఇస్తామండి. దానికి దీనికి డిఫరెన్స్ అదే అండి. సాయి ప్రాపర్టీస్ వాళ్ళు వెంచర్ వేస్తున్నామండి. ఆ వెంచర్ ఎలా వేస్తాం, మినిమం ఎవరైనా కానీ ట్వంటీ ఫైవ్ సెంట్స్ కొనుక్కోవాలండి. ఎందుకు కొనుక్కోవాలంటే ఓపెన్ ప్లాట్లు వేసినప్పుడు అదే టైప్ మనం రోడ్ పత్తి పెట్టి రోడ్డు ఇస్తున్నాం కనుక కంపల్సరీ ఇరవై సెంట్లు బిట్టు ఉండాలండి. దాన్ని అడంగులు ఎక్కాలంటే మనం ఇరవై సెంట్లు తీసుకుంటేనే మనకి అడంగులు ఎక్కడం కానీ పాస్బుక్ కానీ మన రేపు పర్మిషన్ కానీ ఈజీగా ఉంటుంది. ఒక ట్వంటీ ఫైవ్ సెంట్స్లో టెన్ బై టెన్ ప్రకారం తొంభై నుంచి వంద మొక్కలు పడతాయండి. అంటే చాలు మీరు ఎటు చూసినా లైన్గా చూస్తున్నా, స్ట్రైట్గా చూసినా, అడ్డంగా చూసినా, మూలగా ఐ మూలగా చూసినా సరే మీకు టెన్ బై టెన్ చొప్పున తొంభై నుంచి వంద మొక్కలు పక్కాగా పడతాయండి. దీంట్లో మనకి పది సంవత్సరాలకు వచ్చేటప్పటికి వంద మొక్కల్లో నలభై మొక్కలు వచ్చినా చాలండి. ఒకటి సన్నగా ఉండో లావుగా ఉండో రాకపోయినా నలభై మొక్కలు వచ్చినా కానీ ఒక మొక్క మనకి రెండు వందల యాభై కేజీల చొప్పున వస్తే చాలండి. రెండు వందల యాభై నలభై మొక్కలు వేసుకుంటే పది టన్నులు మనం పక్కాగా పావు ఎకరంలో దిగుబడి తీసుకోవచ్చండి. దీనికి రేటు కూడా వచ్చేసి గవర్నమెంట్ రెండు వేల పదిహేనులో రెండు వందల యాభై ఆరు జీవో ప్రకారం ఏ గ్రేడు యాభై రెండు లక్షలు అండి, బి గ్రేడ్ ముప్పై ఎనిమిది లక్షలు, సి గ్రేడ్ ఇరవై ఒక లక్ష ఒక టన్ను అండి. మనం ఏ కానీ బి కానీ తీసుకుంటున్నానో ఆ రెండు కూడా తీసుకోకపోయినా సి గ్రేడ్ తీసుకున్నా కానీ ఇరవై ఒక లక్ష ఇంటూ పది టన్నులు వేసుకుంటే రెండు కోట్ల పది లక్షలు మనకు కంపల్సరీ ఆదాయం వస్తుందండి. దీంట్లో రైతు పెట్టుబడి పెట్టి భూమి కొనుక్కుంటున్నాడు కనుక అతనికి సిక్స్టీ పర్సెంట్ అండి. అంటే ఒక కోటి రూపాయల ఆదాయం కనుక వస్తే అరవై లక్షలు కస్టమర్కి ఇస్తున్నాం. ఫార్టీ పర్సెంట్ ఎవరైతే సాయి ప్రాపర్టీస్ ఉన్నామో మేము పెట్టుబడి పెట్టి పెంచి పోషిస్తున్నాం కానీ మాకు ఫార్టీ పర్సెంట్ సాయి.